మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస సినిమా పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈయన ఒకవైపు దేవర సినిమా దేవర movie షూటింగ్ పనులలో బిజీగా ఉంటున్న మరోవైపు కొత్త సినిమా పనులలో బిజీ అయ్యారు. అలాగే బాలీవుడ్ చిత్రం వార్ రెండు ఓ రెండు సినిమా షూటింగ్ పనులలో కూడా ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇలా వరుస సినిమాలకు కమిట్ అవుతూ ఎంతో బిజీగా ఉన్నటువంటి ఎన్టీఆర్ ప్రస్తుతం తన ఫ్యామిలీతో కలిసి థాయిలాండ్ వెళ్లినట్టు తెలుస్తుంది. ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ కోరటల శివ దర్శకత్వంలో దేవర సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే మొదటి భాగం అక్టోబర్ పదో తేదీ ప్రేక్షకుల ముందుకు వస్తుందని ఇటీవల మేకర్స్ ప్రకటించారు. కానీ ఈ సినిమా షూటింగ్ అనుకున్న సమయాన్ని కంటే ముందుగా పూర్తి కానున్న నేపథ్యంలో సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీనే ఈ సినిమాని విడుదల చేయబోతున్నట్లు నిర్మాతలు వెల్లడించారు. ఈ క్రమంలోనే శరవేగంగా షూటింగ్ పనులు జరుపుకుంటుంది. ఇక ఇటీవల గోవాలో ఓ షెడ్యూల్ చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఎన్టీఆర్ తిరిగి హైదరాబాద్ వచ్చారు. అయితే ఓ పాట షూటింగ్ లో భాగంగా చిత్ర బృందం థాయిలాండ్ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ తన భార్య పిల్లలతో కలిసి థాయిలాండ్ వెళ్లారు. ఇలా ఒకవైపు సినిమా షూటింగ్ తో పాటు మరోవైపు తన ఫ్యామిలీతో వెకేషన్ వెళ్లినట్టు ఉంటుందని భావించిన తారక్ తన ఫ్యామిలీతో కలిసి థాయిలాండ్ పయనమయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ కి జోడిగా శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.